ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువుని గురించి కాసుల పురుషోత్తమ కవి రచించిన ఆంధ్రనాయక శతకంలో తొమ్మిదో పద్యాన్ని చూద్దాం. అచట లేవని కదా అరచేత చరచే క్రుద్ధత సభాస్తంభంబు దానవేంద్రుడు. అచట లేవని కదా అస్త్రరాజం వేసే గురుసుతుందుత్తరోదరమునందు. అచట లేవని కదా యతి కోపిననిపే పాండవులున్నవనికి కౌరవ కులేంద్రుడు. అచట లేవని కదా ఆత్మీయ సభను ద్రౌపది వల్వలుట్య సర్పధ్వజుండు. లేక అచ్చోటులను కల్గలేదే ముందు కలవు కేవలమిచ్చోట గల్గుటరుదే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా.
దేవుడు ఎక్కడుంటాడు అనే ప్రశ్న వచ్చినప్పుడు ప్రహ్లాదుడు స్పష్టమైనటువంటి సమాధానం చెప్పాడు తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడికి. ఇందుకలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అని. కానీ మూర్ఖులు, అసుర అంశతో జన్మించినటువంటి వాళ్ళు అయినటువంటి కొంతమందికి దేవుడు కనిపించడు, దేవుడు లేడు, ఇక్కడ లేడు, అక్కడ లేడు అని చెప్పి యక్ష ప్రశ్నలు వేస్తూ చావు తెచ్చుకుంటూ ఉంటారు. అటువంటిదే జరిగింది కదయ్యా అప్పుడు. అచట లేవని కదా అరచేత చరచే క్రుద్ధత సభాస్తంభం దానవేంద్రుడు. హరి ఎక్కడున్నాడు అంటే ఎక్కడున్నాడా ఎక్కడున్నాడా అంటూ చివరికి స్తంభాన్ని చేతితో గుద్ది నరసింహావతారానికి అవకాశాన్ని కలిగించి చావు తెచ్చుకున్నాడు కదా ఆనాడు హిరణ్యకశిపుడు. అచట లేవని కదా అస్త్రరాజం వేసే గురుసుతుందుత్తరోదరమునందు. నీవు వాళ్ళనేమీ చేయలేవు, నా దగ్గర పాశుపతాస్త్రం ఉంది అనే కదా ఆనాడు అశ్వత్థామ ఉత్తరాగర్భం మీదకి తన యొక్క పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. అక్కడ నువ్వు లేవు అనుకున్నాడు, కానీ అక్కడ నువ్వు ప్రత్యక్షమయ్యావు. అచట లేవని కదా అతి కోపిననిచే పాండవులున్నవనికి కౌరవ కులేంద్రుడు. ఆ ఏం చేస్తావులే నువ్వు, అక్కడ నువ్వు ఉండవు, వెళ్ళిపోతే పంపించేస్తే ఆ మహర్షి వెళ్ళి దూర్వాసుడు వాళ్ళని శపించి వచ్చేస్తాడు, దానితో తమకు అడ్డు తీరిపోతుంది అనుకున్నటువంటి దుర్యోధనుడు అక్షయ పాత్ర పూర్తయిన తరువాత సమయం దాటిపోయి ద్రౌపది ఆహారం తినేస్తే అక్షయ పాత్ర పనిచేయదు అని తెలిసి ఆ సమయానికి అతి కోపిననిచ పాండవులున్నవనికి కౌరవ కులేందుడు. ఆ సమయానికి దుర్యోధనుడు అత్యంత కోపైనటువంటి దుర్వాసుని వాళ్ళ దగ్గరికి పంపించాడు. కానీ అక్కడ కూడా నువ్వే ప్రత్యక్షమయ్యావు, వాళ్ళని కాపాడావు. అతట లేవని కదా ఆత్మీయ సభను ద్రౌపది వల్వలుట్య సర్పధ్వజుండు. అట్లాగే అక్కడ నువ్వు లేవు, ఒక ఆడదానికి అవమానం చేద్దాము, వస్త్రాపహరణం చేద్దాము, ఒక ఇల్లాలిని నడిమ నడిమ సభలో నిండు సభలో అవమానించి ఆనందిద్దాము అనుకుని నీవు లేవని కదా ఆత్మీయ సభను, గొప్ప గొప్ప వాళ్ళందరూ భీష్మ ద్రోణ కృపాచార్యులు వంటి మహానుభావులందరూ ఉన్నటువంటి సభలో ద్రౌపది వల్వలుట్య సర్పధ్వజుండు. ఆ ఎవడేం చేస్తాడులే, మేమే గొప్ప వాళ్ళము అనుకుని ద్రౌపది యొక్క వస్త్రాపహరణం చేయటానికి పూనుకున్నాడు దుశ్శాసనుడు. కానీ అక్కడ నువ్వే ఆదుకున్నావు ఆ మహా ఇల్లాల్ని. లేక అచ్చోటులను కల్గలేదే ముందు. లేదు నువ్వు లేవు నువ్వు లేవు అనుకుంటున్నా గాని ఎక్కడ భక్తులకి అవసరమైతే అక్కడల్లా నువ్వు వెలుస్తూనే ఉన్నావు, అక్కడ నువ్వు ప్రత్యక్షమవుతూనే ఉన్నావు, వాళ్ళని కాపాడుతూనే ఉన్నావు. కలవు కేవలమిచ్చోట కల్గుటరుదే. ఎక్కడైనా నీవే ఉంటావు, ఈ శ్రీకాకుళంలో నీవు లేవు అనటం అనేది ఆశ్చర్యం కదయ్యా. చిత్ర చిత్ర ప్రభావ, రకరకాలైనటువంటి మహిమలను ప్రదర్శించేటటువంటి వాడా. దాక్షిణ్య భావం, దయాసముద్రుడా. హత విమత జీవా, సంహరించబడినటువంటి ఇతర మతముల కలవాడా. శ్రీకాకులాంధ్రదేవా, ఆంధ్ర మహావిష్ణువు అయినటువంటి శ్రీకాకుళంలో నివసించినటువంటి ఆంధ్ర మహావిష్ణువు అంటున్నాడు. నీవక్కడ లేవనే భావించి దానవేంద్రుడు హిరణ్యకశిపుడు కోపంతో స్తంభాన్ని బద్దలు కొట్టాడు. నీవక్కడ లేదే లేవు కదా అనే అశ్వత్థామ ఆనాడు ఉత్తరాగర్భం మీద పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. నీవక్కడ లేవనే కదా దుర్యోధనుడు దుర్వా దుర్వాసుని రెచ్చగొట్టి పాండవుల చేత పంపించి వాళ్ళని అవమానిద్దామనుకున్నాడు, వాళ్ళని నాశనం చేద్దామనుకున్నాడు. దేవా, నీవక్కడ లేవనే కదా ఆనాడు నిండు సభలో ద్రౌపది వస్త్రాపహరణానికి పూనుకున్నాడు దుశ్శాసనుడు. కానీ స్వామి, ఆయా సమయాల్లో నీవు అక్కడ లేకుండానే అక్కడ ప్రత్యక్షమయ్యావు కదా, మరి ఇక్కడ ఉండి కూడా నీవు ప్రత్యక్షం అవడంలో విశేషమే ఉంటుంది. కావున నీవు ప్రత్యక్షమై శత్రుమూకలను చెండాడి నీవు లేవనే వారికి కనువిప్పు కలిగించి బుద్ధి కలిగించు మా బుద్ధి కలిగించి మమ్మల్ని రక్షించు స్వామి అంటున్నాడు పురుషోత్తమ కవి. అచట లేవని కదా అరచేత చరచ కృతత సభాస్తంభంబు దానవేంద్రుడు అచట లేవని కదాస్త్రరాజం వేసె గురుసుతుండు తరోదరమునందు. అచట లేవని కదాయతి కోపిన నిత్య పాండవులున్నవనికి కౌరవ కులేంద్రుడు అచట లేవని కదా ఆత్మీయ సభను ద్రౌపది వల్వలుట్య సర్పధ్వజుండు.
చాలా మంది అదే అనుకుంటూ ఉంటారు, నువ్వు లేవులే, కనపడవులే, ఏం చేసినా పర్వాలేదులే అని.
లేక అచ్చోటులను కల్గలేదే ముందు కలవు కేవలమిచ్చోట కలుగుటరుదే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. స్వస్తి.